Hello hi everyone, welcome back to our channel Manu Raju triple one three official. ఇంకా మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసింటారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంత పెద్ద ల్యాగ్ చేయడం ఎందుకు చెప్పు. ఏంటి అని అంటే మురుకు పిండి అంటే తెలుసా మీకు? మురుకులు మనం కొన్ని కొన్ని ప్లేస్లలో జంతికలు అంటారు, మా సైడ్ అయితే మురుకులు చేగుబిళ్ళలు అంటారు. అవి అన్నట్టు వాటికి పిండి మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేదే ఈ వీడియో. అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, ఓన్లీ బియ్యంతోనే పట్టియాలా లేకపోతే బియ్యంలో ఇంకేమన్నా యాడ్ చేయాలా, అలాంటి చిన్న చిన్న డౌట్స్ అన్నీ నా వీడియోలో నేను క్లారిఫై చేద్దామని అనుకొని ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఇంక ఇప్పుడు ముందు ముందు సంక్రాంతి పండగ వస్తుంది, పండగకి ఖచ్చితంగా మురుకులు కావాలి కాబట్టి నేను ఎట్లయినా చేస్తున్నాను కదా, అదే వీడియో తీస్తే మీ మీకు కూడా కొంతమందికి తెలియని వాళ్ళకు, తెలిసిన వాళ్ళకు అనట్లేదు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు యూజ్ అవుతుంది కదా అనేసి ఈ వీడియో అయితే తీయడం జరిగింది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఫ్రెండ్స్ ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం చూడండి. చూసినాక ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ అయితే అస్సలు ఇవ్వట్లేరు మీరు, లైక్ ఇవ్వండి కొంచెం ప్లీజ్. లైక్ ఇస్తే మాకు కొంచెం బూస్ట్గా అనిపిస్తుంది, బూస్టింగ్ అనిపిస్తుంది అన్నట్టు. అంటే అరే నా వీడియో నచ్చినట్టుంది కాబట్టి లైక్ కొట్టిరు కదా అట్లా అని కొంచెం బూస్టింగ్ అనిపించి ఇంకా కొంచెం ఎక్కువ వీడియోస్ తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం మీకు చెప్తాను, కంప్లీట్గా చెప్తాను. ఇంకా పదండి స్టార్ట్ చేసేద్దాం.
ఒక పావు కిలో శనగపప్పు వేసుకున్నాను. ఒక పావు కిలోలో సగం అంటే హండ్రెడ్ గ్రామ్స్ మినప్పప్పు వేసుకున్నాను. త్రీ కేజెస్ కంట్రోల్ బియ్యం, అంటే గవర్నమెంట్ ఇస్తుంది కదా మనకు ఆ బియ్యం. ఇప్పుడు ఇవన్నీ కలిపి మంచిగా బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి ఎండలో ఆరబెట్టాలి. మంచిగా ఎండినంత వరకు ఆరబెట్టాలి. ఇంకంతే. నెక్స్ట్ ఇందులో పావు కిలో పుట్నాలు కూడా వేయాలి. అవి సపరేట్ మనం పిండి పట్టించేటప్పుడు కలిపితే సరిపోతుంది. నేను అది కూడా చూపిస్తాను మీకు.
ఇంకా ఫ్రెండ్స్ నేను ఒక బియ్యం బ్యాగ్ కవర్ ఉంటుంది కదా, అది చింపి ఇంకా ఇట్లా పెద్దగా రెడీ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లో మనం కడిగి తెచ్చిన చూడండి బియ్యం అనేవి వేసుకోవాలి, మొత్తం ఆరబోసుకుందాం, ఓకేనా.
ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా నేర్పినాను, మొత్తం నేర్పేసిన. ఇంకా అవి వచ్చి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అట్లా ఇలా ఇలా అంటా ఉండాలి. ఫోర్ ఫోర్ టైమ్స్ అట్లా వన్ అవర్కి అట్లా వచ్చి ఈ ఎండకు ఏం ఎండుతాయో ఎప్పుడు ఎండుతాయో, రెండు రోజులు పడుతుందో మూడు రోజులు పడుతుందో ఇవి ఎండనికి. ఏం చేస్తున్నా అనుకుంటుండ్రా? ఇగో కావాలి కూర్చున్నాడా, కడిగి ఎండకు వచ్చినాం కదా, ఇవి నేర్చిపెట్టి పోయినాం అనుకో, ఉండలేని పావురాలన్నీ వచ్చి అందు బుక్తాయి. సరే బుక్కితే బుక్కనని ఊకోవచ్చు కదా, సరే బుక్తే బుక్కని పాపం ఆకలి అయిందేమో తింటే తినని అనుకో నేను అనుకుంటా. తిన్నది కాక దాంట్లోకించి మళ్ళా ఒకటి రెండు నెంబర్లు వేసిపోతాయి, నేనేం చేయాలి అప్పుడు? అందుకని వచ్చి పైన కావాలి కూర్చున్నా. పొద్దుగాలటి నుంచి ఈయనే పానసరం పడ్డా. అయినా మనం కింద ఉండైనా ఏం చేస్తాం చెప్పు, కిందున్నా చలి పెడుతుంది. ఇక మీద కూర్చున్నాం అనుకో మంచిగా ఎండ కొడుతుంది. ఎండకు మనం కూర్చుంటే ఎండ కూర్చున్నట్టు ఉంటుంది, ఆడ బియ్యం కాడ పప్పుల కాడ కావాలన్నట్టు ఉంటుంది. అంతే కదా ఫ్రెండ్స్, అందుకే పైన వచ్చి కూర్చుంది. ఇది సెకండ్ డే పప్పు. ఈరోజు అని ఎండుతుందో అది రేపటికి కూడా వాయిదా వేస్తుందో ఇంకా చూడాలి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, క్యాన్లో అయితే వేసుకున్నాను. ఇందులో ఇంకా పుట్నాలు కలపాలి, పుట్నాలు లేవు కాబట్టి షాప్లో తీసుకొని అక్కడనే కలిపేద్దామని క్యాన్లో అయితే వేసుకున్నాను గిర్నికి వెళ్ళడానికి. ఇగో ఫ్రెండ్స్ పావు కిలో పుట్నాలు అయితే తెచ్చిన. ఇగో వీటిలల్లా కలపనికే, కాకపోతే పావు కిలో కలుపుతానా అని మీరు అనుకుంటుండొచ్చు. ఇగో వీళ్ళందరూ తినంగా మిగిలినవి ఉంటే కలుపుతా.
ఒక నిమిషం ఒక నిమిషం దిమ్మొస్తుంది. ఇప్పుడు పోయి వీళ్ళందరూ దీనికి ఒక బాగానే మిగిలబట్టుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ మనం ఇట్లా మిక్సీ చేయాలి. పుట్నాలు ఎందుకు వేస్తారు అని అంటే మంచిగా ఊకే కట్టె కట్టెలాగా ఉంటాయి కదా ఆ షేగు, అట్లా కాకుండా కొంచెం ఎట్లా అంటే మెత్తగా కొంచెం చిన్నపిల్లలకైనా మంచిగా తిన్నికి వచ్చేటట్టు తినేటప్పుడు కట్ట కట్ట అనకుండా, అందుకనే వేస్తారు పుట్నాలు. మెత్త మెత్తగా మంచిగా ఉంటాయి అన్నమాట. కలిపేసిన చూడండి. ఇంకా ఇంకా ఎంత ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని తీసుకొని పోయి మనం గిర్ని పట్టియాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో పిండి పట్టించేసేసినాం. ఇగో పర్ఫెక్ట్ మురుకు పిండి అంటే ఇదే ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచిగా మురుకులు ఎక్కువ పిండి పిండిగా కాకుండా మనం దొడ్డు బిళ్ళ వేసి చేస్తే షేగు స్టార్ షేప్ షేగ్ వేస్తే దొడ్డుగా వస్తుంది కదా, అట్లా రాకుండా మంచిగా బుర్రలాగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మీరు ఇలాగే ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్లో చెప్పండి. మురుకు కూడా చేసేటప్పుడు తీద్దాం అనుకున్నా కానీ నేను మురుకు చేసేది పండుగ రోజు కదా ఫ్రెండ్స్, అందుకే తీయలేదు. ఫస్ట్ మురుకు పిండి అయితే అవసరం ఉంటుంది కదా ఎవరికైనా అనేసి మురుకు పిండి మాత్రమే పెడుతున్నాను. మురుకు కూడా పెడతాను పండుగ రోజు, కాకపోతే అది షార్ట్ చేస్తాను చూడండి నా ఛానల్లో, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. మురుకు పెట్టట్లేదు అనుకోకండి, పండుగ రోజు ఖచ్చితంగా పెడతాను.
ఇంకా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఏం చేయాలో తెలుసుగా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంతే ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ అన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, tata, see you, take care.